Kumbha rashi ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ రాశిలో ఉండేటువంటి స్త్రీ పురుషాతులకు యోగకారకుడైన గురుడు వృషభంలోను శని జన్మలోనూ ఉండటంతో గృహ కుటుంబ పరిస్థితులు సాంఘికంగా గృహ సంబంధంగా కొంత సౌఖ్యాన్ని కలిగిస్తాయి. ఈ రాశి వారికి ప్రథమార్థం మాత్రం చాలా బాగుంటుంది. ఏ పని తలపెట్టినా అవలీలగా పూర్తి చేస్తారు. సెప్టెంబర్ నెల మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. ప్రయాణాల్లో మాత్రం చాలా జాగ్రత్త అవసరం. దైవధ్యానం, నామజపంతో మీ జీవితం ధన్యమవుతుంది. ఆరోగ్యం చక్కగా చూసుకోండి. ఎచ్చడికి వెళ్ళినా గౌరవ మర్యాదలకు లోటు రాదు. అధిక వర్గం, బంధువర్గం వీళ్ళ రీత్యా కూడా సంఘంలో పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. మీ ఆశయాలు మంచికే దారితీస్తాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు ఆగస్టు వరకు అనుకూలం. ప్రమోషన్తో కూడిన బదిలీలు సెప్టెంబర్ జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా సుదూర ప్రాంత బదిలీలు అయ్యే సూచనలు ఉన్నాయి ఈ రాశి వారికి. రాజకీయ నాయకులు ఆగస్టు వరకు గడ్డు కాలంగానే చెప్పాల్సి ఉంటుంది. అనేక ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వ్యతిరేకత బాగా ఉంటుంది వీళ్ళకి. నామినేటెడ్ పదవులు ఇతరులకు వెళ్ళిపోవటం కూడా జరుగుతుంది. కొన్ని ఆస్తులు అమ్ముకోవాల్సి రావచ్చు. కళాకారులకు మాత్రం చాలా బాగుందండి. టీవీ, సినిమా రంగం వారికి నూతన అవకాశాలు రావడానికి ఆస్కారం ఉంది. అవార్డులు కూడా వస్తాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు బాగుంది. షేర్ మార్కెట్ వాళ్ళు మాత్రం నష్టపోతారు. విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుంది. వ్యవసాయదారులకు పంట బాగా పండుతుంది. గిట్టుబాటు ధరల వలన రుణ విముక్తులవుతారు. రొయ్యల చేపల చెరువుల వాళ్ళకి బాగా లాభం వస్తుంది. మంగళవారం ఆంజనేయ ఆలయ దర్శనం, హనుమంతుల వారికి ఆకు పూజ చేయించుకోవడం చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. శనికేతువుల యొక్క జపాలు కూడా చేయించుకుంటూ శివాభిషేకం చేయించుకుంటే శతవిధాల మంచిది. వీళ్ళు శైవ క్షేత్రం, అలాగే సుబ్రహ్మణ్య క్షేత్రం, ఈ రెండూ కూడా మర్చిపోకుండా దర్శించి రావాలండి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు. అంతేకాకుండా అన్ని విధాల శ్రేయోదాయకం కోసం వీలైతే ఏకముఖి రుద్రాక్ష మెడలో ధారణ చేయటం కూడాను చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. వీళ్ళు ఉంగరాల్లో అమెదిస్ట్ ఉంగరం ఒకటి, క్యాట్సై అంటే వైడూర్యం అనేటువంటి ఉంగరం కూడా ధారణ చేయటం వలన మంచి యోగాన్ని పొందుతారు.